Hello guys, this is Vani from Moon Divine Tarot. Guys, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm positive, I'm strong, I'm happy. మీరందరూ కూడా హ్యాపీగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ప్రశాంతంగా ఉండాలి జీవితాంతం అని కోరుకుంటున్నా మీ పార్ట్నర్స్తో కలిసి. రైట్? Very good. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. రైట్? ఓకే. ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. మీ ఎంక్వైరీస్ కానీ, మీ రీడింగ్స్ బుక్ చేసుకోవడానికి కానీ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? రైట్. సెషన్స్ బుకింగ్స్ ఓపెన్లో ఉన్నాయి, మీరు బుక్ చేసుకోవచ్చు. రైట్. ఈరోజు నాకు గతంలో మీరు కావాలనుకున్న వ్యక్తే ఇప్పుడు మిమ్మల్ని ఎందు ఎందుకు వద్దనుకుంటున్నారు? నాకు ఇంట్యూషన్ పరంగా ఇది చెప్పాలని, ఇది చూడాలని ఉంది. ఎవరో విషయంలో ఇది జరుగుతుంది. గతంలో కావాలనుకుని తనే వచ్చారు. ఇప్పుడు అదే వ్యక్తి నాకు వద్దు అనుకుంటున్నారు. దేనికి? ఎందుకు వద్దనుకుంటున్నారు? చూద్దాం. ఏ డెక్ తీసుకుందాం? Okay, right. Please angels, please universe, please guide me, please give me accurate reading. Thank you, thank you, thank you. Gratitude, gratitude, gratitude. Please connect with my viewers. Me partner name, మీ నేము తలుచుకుంటూ ఉండండి, నాకు ఎనర్జీస్ అందుతాయి. ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూవర్స్ తోటి గతంలో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు, ఎందుకు వద్దనుకుంటున్నారు తనని, ఎందుకు మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ దూరంగా వెళ్తున్నారు, రీజన్ ఏంటి, why is the reason, what is the reason? అసలు గతంలో ఏం జరిగింది, గతంలో మా వ్యూవర్స్కి వాళ్ళ పార్ట్నర్కి మధ్య ఏం జరిగింది? Please give me accurate reading. Thank you, thank you, thank you so much.
దిల్ హో క్యా హో గయా. हो गया, न जाने हो क्या दिल हो क्या हो गया। हो गया है तुझको ये प्यार सजना। అమ్మో! ఎగిరెగిరి పడుతున్నాయి కార్డ్స్. What? <sighs> Right, చూద్దాం. Bottom of the deck, four of wands, nine of cups, six of cups, the Tower, king of wands, king of pentacles, knight of wands, nine of wands, hmm. King of wands, the justice. <sighs> ఇక్కడ four of wands. Okay, give me one minute. ఇక్కడ ఏంటంటే పాస్ట్లో మీ పర్సను మీతో చాలా ఫ్లర్టియస్గా, చాలా లవబుల్గా, చాలా ఓపెన్ మైండెడ్గా లవ్ చేశారు మిమ్మల్ని. ఓకేనా? చాలా హ్యాపీగా ఉండింది మీ రిలేషన్షిప్ పాస్ట్లో. రాను రాను మీరేంటంటే ఇక్కడ నాకు మీరు అన్ని విధాలా సఫిషియంట్ పర్సన్లా కనపడుతున్నారు. మనీ మనీ పరంగా కూడా. The at the same time me person కూడా మీ నుంచి మనీ ఇష్యూస్ అంటే ఎక్స్పెక్ట్ చేశారనమాట. ప్రీవియస్లో మీతో రిలేషను చాలా రిచ్ఫుల్గా ఉంటుంది. తన తను ఏమైతే future లో కోరుకుంటున్నారో అది మీ నుంచి కూడా తనకు సపోర్ట్ ఉంటుంది అని అనుకున్నారు. మీ పి- మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ ఆహ్, కొందరి విషయంలో మ్యారీడ్ పర్సన్‌లా కనపడుతున్నారు. ఆల్మోస్ట్ ఇక్కడ నాకు ఎక్కువ నాకు మ్యారీడ్ పర్సనే కనపడుతున్నారు. ఇక్కడ ఏంటంటే మనీ మైండెడ్ పర్సన్ మీ పర్సను. కొన్ కొన్ని సినారియోస్‌లో మనీ మైండెడ్ పర్సను, కొన్ని సినారియోస్‌లో ఓన్లీ ఫిజికల్ నీడ్స్ పరంగానే మీ లైఫ్‌లోకి వచ్చారు అని ఇక్కడ కనపడుతుంది. ఆహ్, కొన్ని సినారియోస్‌లో మీ పర్సను హ్మ్, వ్యక్తిగతంగా మంచోళ్ళే అయినా లాజికల్ ఎక్కువ. అంటే ప్రాక్టికల్ మైండెడ్ ఎక్కువ అనమాట. ఇ- ఇక్కడ నాకు ఆహ్, ఫోర్ సినారియోస్ కనపడుతున్నాయి. అన్‌మ్యారీడ్ అయ్యున్నా, మ్యారీడ్ అయ్యున్నా మీ పర్సన్ అయితే కొందరి విషయంలో మనీ మైండెడ్, పక్కా మనీ మైండెడ్, పక్కా క్యాలిక్యులేటెడ్. ఆహ్, తనని నేను ఇక్కడ ఒక సినారియోలో చెప్తున్నాను. తనని నేను మ్యారేజ్ చేసుకుంటే నాకేంటి అంటే తన వల్ల నాకు ఎటువంటి యూజ్. ఒక ప్రేమే అన్నం పెట్టదు కదా! ఒక ప్రేమే ఆహ్, లైఫ్ అంతా కరెక్ట్ కాదు కదా! మనీ కూడా అవసరమే. మనీ సంపాదించాలి. మీ నుంచి తను ఎక్స్ ఎక్స్‌పెక్ట్ చేశారు. బట్ మీ నుంచి ఆ ఫుల్‌ఫిల్‌మెంట్ తనకి సాటిస్ఫాక్షన్‌గా లేదు. ఆహ్, మనీ పరంగా. అంటే మీరు ఒకవేళ జాబ్డ్ పర్సన్, జాబ్ చేసే పర్సన్ అయినా కూడా ఆహ్, మీ నుంచి తను ఎక్స్‌పెక్ట్ చేసినంతగా ఫుల్‌ఫిల్ అవ్వల తనకి. ఓకేనా? ఇక్కడ తన ఊహలు, తన ఆలోచనలు చాలా హైలో ఉన్నాయి. తను ఆహ్, మీరేంటి? ఏమున్నా లేకపోయినా చక్కగా ప్రేమ ఉండి అర్థం చేసుకునే మనసుంటే ఇద్దరం పూరి గుడిసెలైనా హ్యాపీగానే ఉంటాం కదా! అన్న ఫీలింగ్ మీది. ఆల్మోస్టు బతకడానికి కావాల్సినంతయితే ఉంది మన దగ్గర. సంపాదించుకుంటాం ఇద్దరం కలిస్తే. మనకి ఇంకేం కావాలి? చాలు గదా! మనిద్దరం హ్యాపీగా ఉండి అర్థం చేసుకుంటే చాలు కదా! అన్న ఫీలింగ్ మీది. బట్ మీ పర్సన్ ఏంటంటే ఆహ్, పెద్ద పెద్ద కార్లు, బంగ్లాలు, ఒక స్టేటసు ఆహ్, ఆ రేంజ్‌లో ఆహ్, తన ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయన్నమాట. ఆ రేంజ్‌కి రీచ్ అవ్వాలి తను. దానికి మీరు సపోర్ట్ చేస్తారా అనేది తన ఆలోచన. బట్ మీ ఆలోచనలేంటి ఇట్లా ఉన్నాయి. అక్కడ మీకు తనకి ఆహ్, సింక్ అవ్వలేదన్నమాట. బాగా రిచ్ పర్సన్ లాగా మీ పార్ట్నర్ ఉండాలనేది తన కోరిక. ఇక్కడ అన్‌మ్యారీడ్ people అయితే. ఇంకొక సినారియోలో ఏంటంటే మీ పార్ట్నరు మిమ్మల్ని సఫిషియెంట్ ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటే మిమ్మల్ని సఫిషియెంట్‌గా చూసుకోగలనా లేదా? తనకంత క్యాపబిలిటీ లేదు, లేదేమో. మీరు ఆల్రెడీ కొంచెం వెల్ సెటిల్డ్ కదా! ఇక్కడ నాకు ఇది కనపడుతుంది. సో, అన్ని విధాలా మిమ్మల్ని నేను తనని నేను ఫుల్‌ఫిల్ చేయలేనేమో అన్న ఇన్‌సెక్యూరిటీ feelings feelings ఉన్నాయన్నమాట ఇక్కడ. ప్రీవియస్‌లో అవన్నీ ఏం కనపడలా. అవన్నీ ప్రీవియస్‌లో చాలా ఫ్లర్టియస్‌గా, చాలా ఆహ్, రొమాంటిక్‌గా ఆహ్, చాలా ట్రూగా కూడా ఉన్నారు. Knight of wands. Yes. చాలా ప్యాషనేటెడ్‌గా కూడా ఉన్నారు మీతోటి. రాను రాను కొన్ కొందరు సినారియోస్‌లో ఇక్కడ ఏమవుతుందంటే యాహ్, మీ ఇక్కడ మనీ మైండెడ్ పర్సన్ ఏంటంటే ఆహ్, మీతో సింక్ అవ్వలేదు తనకి. పాస్ట్‌లో. తనకి తన లైఫ్‌లో ఆహ్, మనీ పరంగా వెల్ సెటిల్డ్‌లో ఉన్న ఆహ్, మీకంటే కూడా ఎక్కువ ఉన్న ఒక పర్సను తన లైఫ్‌లోకి రాబట్టి ఆ విషయం మీతో సీక్రెట్స్‌గా సీక్రెట్‌గా ఉంచి ఆ విషయం మీతో సీక్రెట్‌గా ఉంచి తను మీతోనూ ప్లస్ వేరే పర్సన్‌తోనూ లైఫ్‌లో ముందుకెళ్తున్నప్పుడు ఆ విషయం ఒకానొక టైంలో ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కూడా వాళ్ళకి కూడా ఇది సింక్ అవుతుంది. అన్‌మ్యారీడ్ people కిను, మ్యారీడ్ people కి ఇద్దరికీ సింక్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ అన్‌మ్యారీడ్ people కి ఏంటంటే ఆహ్, తనకంటే ఎక్కువ అంటే మీకంటే ఎక్కువ ఆహ్, హై స్టేజ్‌లో ఉన్న అమ్మాయితోటి, ఒక పర్సన్ తోటి మీ పార్ట్నరు ఆహ్, రిలేషన్‌షిప్‌లోకొచ్చారు. అది మీకు తెలిసిందనమాట. మొదటి నుంచి మీకు కొంచెం డౌట్‌గా ఉన్నా కూడా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ, మిమ్మల్ని ఒంటరి చేస్తూ, ఇక్కడ మీరు ఆహ్, ఒక ఒక రకమైన భయంలో ఎందుకు అవాయిడ్ చేస్తున్నారా? ఎందుకు ఒక సమాధానం చెప్పట్లేదా? ఎందుకు నన్ను కన్‌ఫ్యూజన్‌లో పెడుతున్నారా? ఎందుకు ఒక క్లారిటీ ఇవ్వట్లేదా? అనే ఒక డైనమాలో మీరున్నారు. ఇక్కడ మీ పార్ట్నరు ఇట్లా బిహేవ్ చేస్తూ వచ్చారు. మీ బిహైండ్. ఆల్ ఆఫ్ సడెన్ జరిగిందిది. ఆ విషయం మీకు తెలిసి చాలా డిప్రెషన్‌లోకెళ్లారు మీరు. ఓకేనా? ఇప్పుడు అందువల్ల మీ పార్ట్నరు కొన్ని సినారియోస్‌లో money reason of money reason వల్ల ఆహ్, ప్లస్ మీతో కంపాటబిలిటీ లేదు. తనకి సింక్ అవ్వక, తన ఆలోచనలు వేరు, మీ ఆలోచనలు వేరు. రేపు future లో ఇద్దరికీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఈ ఆలోచన విధానం వల్ల అన్న ఒక ఆలోచనతోటి తను వేరే పార్ట్నర్‌ని యాక్సెప్ట్ చేశారు. మీ లైఫ్‌లో నుంచి పక్కకు రావాలి అనుకుంటున్నారు. అందుకే దూరం పెడుతున్నారు మిమ్మల్ని. అందుకే వద్దు అనుకుంటున్నారు ఇప్పుడు ప్రస్తుతం. రైట్? ఇంకొక సినారియోలో మ్యారీడ్ పర్సన్స్ ఎవరన్నా ఉండుంటే వాళ్ళ సినారియోలో ఏంటంటే ఇక్కడ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్స్ కూడా కనపడుతున్నాయి చాలా వరకు. త్రీ టూ సినారియోస్లో నాకు ఇది కనపడుతుంది. అయితే ఇక్కడ మీ పర్సన్ వాళ్ళలో ఏంటంటే ఒక్కొక్కరు కొంతమంది ఒకలాగా కొంతమంది ఒకలాగా ఉన్న పర్సన్స్ ఉన్నారనమాట. కొంతమంది ఏంటంటే డిసిప్లైన్గా హానెస్ట్గా ప్రీవియస్లో ఉన్నారు, బట్ తను లాజికల్ మైండెడ్ అనమాట, అంటే ప్రాక్టికల్ మైండెడ్. ఇది ఎంతవరకు సర్వైవ్ అవుతుంది, future లేదు కదా ఈ రిలేషన్షిప్కి, ఇది future లో ఎలా ఏమవుతుంది, ఫస్ట్ కావాలనుకున్నారు రిలేషన్షిప్, బట్ రాను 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 ఏమవుతుంది అని అంటే తనకున్న ఇన్సెక్యూరిటీస్ వల్ల, తనకున్న ప్రాబ్లమ్స్ వల్ల, తనకున్న పర్సనల్ రీజన్స్ వల్ల, తనకున్న కమిట్మెంటెడ్ కమిటెడ్ ఇష్యూస్ వల్ల, తన లైఫ్లో ఉన్న తన ఫ్యామిలీ వల్ల రేపు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో దానికి భయపడి ఈ పర్సను ప్రేమ ఉన్నా కూడా మీ లైఫ్లో నుంచి పక్కకు వద్దు అనుకొని, ఇది కరెక్ట్ కాదు అనుకొని రియలైజ్ అయ్యి అయ్యి పక్కకు వెళ్తున్నట్టుగా కనపడుతుంది. అందువల్ల వద్దనుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకొక ఇంకొక సినారియోలో ఇక్కడ ఏంటంటే మీ పర్సను చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీ. ఏంటంటే ఇక్కడ తను చాలా కంట్రోల్డ్ కంట్రోలింగ్ పర్సన్ అనమాట. అంటే తను చెప్పిందే మీరు వినాలి, తనకు నచ్చినట్టే మీరు ఉండాలి, లేదు అనంటే తను అక్కడ ఉండడానికి ఇష్టపడరు. రూలింగ్ కెపాసిటీ ఉన్న పర్సన్ అనమాట. అంటే తప్పు తనదైనా ఒప్పు తనదైనా మీరు తను నాకు ఇది ఇష్టం లేదు నువ్వు చేయొద్దు అంటే మీరు చేయకూడదు, నాకు ఇలా ఇష్టం ఇలానే ఉండాలి అని అంటే అలానే ఉండాలి మీరు. ఏదైనా ఇది కాదు అని తన మాటకి ఆపోజిట్గా చేశారు అంటే ఈ పర్సన్కి నచ్చదు అనమాట. కొన్ని సినారియాస్లో మీ పర్సన్కి ఈ పర్సన్కి నచ్చదు. సో ఇక్కడ బ్యాలెన్స్ లేక ఈ పర్సను మీ లైఫ్లో నుంచి ఫస్ట్ కావాలనుకున్న పర్సను మీరేంటంటే సెల్ఫ్ ఇండిపెండెంట్ ప్లస్ దాన్ని ఏమంటారు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న పర్సను. ప్రేమ ప్రేమించిన వ్యక్తి ఇప్పుడు ఏదైనా ఒక మాట చెప్తే వింటాం, మీరు మీ మీ వర్షన్ ఇది వింటాం. బట్ ప్రతిదీ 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 తను చెప్పినదే చేయాలి, తన ఇష్టం వచ్చిందే నడుచుకోవాలి అని అంటే నాకు ఒక feelings ఉంటాయి కదా, నాకు మనసు ఉంటుంది కదా, అది ఎలా కుదురుతుంది అన్న ఫీలింగ్ మీదనమాట. అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి మీ వల్ల కూడా కావట్లేదు. తనంత రూడ్గా ప్రాక్టికల్గా డామినేటెడ్గా ఉండడం మీకు నచ్చట్లేదు. సో ఇక్కడ ఇద్దరి మధ్య కాన్‌ఫ్లిక్ట్స్, మిస్‌అండర్‌స్టాండింగ్స్ వచ్చి ఇక్కడ ఈ పర్సను ఇప్పుడు మిమ్మల్ని వద్దు అనుకుంటున్నారు. అందుకని వెనక్కి తగ్గుతున్నారనమాట. ఇక్కడేంటి, ఇది ఈ ఏ సినారియోలో కూడా మీ రిలేషన్‌లో ఆహ్, మీకు న్యాయం జరగల. ఓకేనా? మీరన్ మీరంటున్నారు ఈ రిలేషన్‌లో ఇదంతా కూడా కర్మ ఆహ్, ఫలితం. ప్రీవియస్‌లో మీరెవరికో చేసింది ఇప్పుడు మీకు ఆహ్, ఫేస్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారు. రైట్? నాకు జస్టిస్ కావాలి. ఒక ఆహ్, నేను జస్ట్ న్యాయానికి ఆహ్, డిజర్వింగ్ పర్సన్ని. సో, నా విషయంలో ఇలా చేయడానికి కుదరదు అని మీరు అంటున్నారనమాట. సో, ఇక్కడ కొంతమందికి కొంతమంది విషయంలో మ్యారేజ్ దాకా వచ్చి ఆహ్, వెనక్కెళ్ళిపోయిన రిలేషన్స్ కూడా ఉన్నాయి. అవునా కాదా? మీరు ఆహ్, కమెంట్స్‌లో పెట్టండి. ఇంకొంతమంది విషయంలో మీ పార్ట్నర్ ఏంటంటే అండి, ఆహ్, మీ పార్ట్నరో, మీరో ఇక్కడ మనీ పరంగా ఎక్కువ మనీకి వాల్యూ ఇవ్వకుండా మనీ పరంగా ఎక్కువ ఖర్చు పెట్టడము, ఎక్కువ ఆహ్, ఆహ్, దుబారా ఖర్చు పెడుతున్నారు. దుబారా ఖర్చు వల్ల ఆహ్, మీకు అసలు మనీ వాల్యూ తెలీదు అన్న ఈ విషయం కూడా మీ ఇద్దరి మధ్య జరుగుంటది. సో, ఆ విషయానికి ఇట్లా అయితే future లో చాలా కష్టము, నేను బేర్ చేయలేను, నా క్యాపబిలిటీ ఇంతవరకే అని కొంతమంది పార్ట్నర్స్ వెనక్కి తగ్గుతున్నారు ఇక్కడ. అది దుబారాగా ఖర్చు పెట్టడం అనేది అన్ని విషయాల్లో ఆహ్, ప్లస్ మీ పర్సన్ ఏంటంటే ఆహ్, నేను ఇంతకంటే నేను ఇచ్చేది చాలా చిన్న ఆఫర్సు, తనకి ఆహ్, సరిపోదు. నేను ఇచ్చే ఆఫరు తనకి సరిపోదు. నేను సంపాదించేది తనకు సరిపోదు. తనకి తక్కువే అనిపిస్తది. ఆహ్, సో, ఇప్పుడే నేను future లో ఇబ్బంది పడే కంటే ఇప్పుడే నేను వెనక్కి తగ్గితే it's better కదా అనేది ఆలోచించుకుంటున్నారు మీ పర్సన్. అందువల్ల మిమ్మల్ని ఆహ్, ఈ రిలేషన్‌లో ఉండడానికి ఇష్టపడక వెనక్కి తగ్గుతున్నారు, వద్దు అనుకుంటున్నారు అనమాట. మ్యారేజ్ దాకా వెళ్ళిపోయిన కొన్ని ఆహ్, రిలేషన్స్ కూడా ఆహ్, వెనక్కి వచ్చి ఆగిపోయిన సందర్భాలు ఉన్నాయి. అవునా కదా? రైట్. ఇక్కడ నాకు ఈ సినారియోస్ కనపడుతున్నాయండి. ఓకేనా? ఇక్కడ ఆహ్, ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తారు ఈ సిచ్యువేషన్‌లో చూద్దాము. The situation will improve. ఇప్పుడు ఏ సినారియోస్‌లో అయినా సరే మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్తున్నారనమాట. వెయిట్ చేయండి.
మీరు నమ్మితే, if you believe, మీరు నమ్మితే ఈ సినా ఇప్పుడు చెప్పిన ఆహ్, దాదాపు ఆహ్, త్రీ ఫోర్ సినారియోస్ చెప్పాను కదా! త్రీ ఫోర్ సినారియోస్‌లో కూడా ఈ సిట్యుయేషన్‌లో బ్యాలెన్స్ వస్తుంది. ఈ సిట్యుయేషన్‌లో ఇంప్రూవ్ వస్తుంది. మీరు వెయిట్ చేయండి, నమ్మండి అని చెప్తున్నారు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ రిలేషన్‌షిప్‌లో ఏంటంటే మీకు ఒకవేళ మీరు మీ పార్ట్నర్ మీరు మ్యారీడ్ అయ్యుంటే, తన లైఫ్‌లో ఇంకెవరో ఉన్నారు. తన్ దానివల్ల మిమ్మల్ని వద్దు అనుకుంటున్నారు అని మీరు ఫీల్ అవుతున్నారు. ఆహ్, అట్ the same time ఉన్నారు అని కన్ఫర్మ్‌గా ఇక్కడ కనపడుతుంది. ఆ విషయం మీకు ఆ ట్రూత్ తెలిసి మీరు చాలా డిప్రెషన్‌లో ఉన్నారు. లోన్‌లీగా ఫీల్ అవుతున్నారు. కొంచెం మీలో భయం కూడా ఉంది. అట్ the same time ఇక్కడ మీ పార్ట్నరు ఆహ్, అదర్ పర్సన్ తోటి మ్యారీడ్ అయ్యుంటే, మీరు మ్యారీడ్ ఏ అదర్ పర్సన్‌తో మ్యారీడ్ అయ్యి, ఈ పర్సన్ అదర్ పర్సన్‌తో మ్యారీడ్ అయ్యున్నా కూడా ఈ సిట్యుయేషను ఆహ్, మీకు కనెక్ట్ అవుతుందనమాట. ఎందుకనంటే అవతల ఆ పర్సను అవతల పార్టీ తోటి, third party తోటి కనెక్షన్‌లో ఉన్నారు. వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. మిమ్మల్ని చీట్ చేస్తున్నారు అన్న ఒక ఫీలింగు ఆహ్, మీకు ఉంది. అది నిజమని తర్వాత తెలిసింది. దానివల్ల కూడా మీరు ఆహ్, చాలా లోన్‌లీగా ఫీల్ అవుతున్నారు. మీకు ప్యా ఇష్టం ఉండి కూడా, ఈ రిలేషన్‌లో ఉండాలనే ప్రేమ ఉండి, ఇష్టం ఉండి కూడా, ప్యాషన్ ఉండి కూడా మీ రిలేష ఈ రిలేషన్ నుంచి వాకౌ వాకౌట్ చేస్తున్నారు అనేది కనపడుతుందనమాట ఇక్కడ. మీరు కొన్ని సినారియోస్‌లో మీరు వాకౌ ఈ రిలేషన్ నాకొద్దు అనుకోని బయటకొస్తున్నారు. కొన్ని రిలేషన్‌లో ఆహ్, ఆ పర్సను కొన్ని రీజన్స్ వల్ల ఆహ్, స్టార్టింగ్‌లో మీకు కావాలనుకుని వచ్చిన ఆ వ్యక్తే తనే కమ్యూనికేట్ అయ్యి, తనే ఎంటబడి, తనే మీ లైఫ్‌లోకొచ్చిన ఆ పర్సనే ఆహ్, ఇప్పుడు నాకొద్దు అనుకోని దూరంగా వెళ్తున్నారనమాట. వెళ్ళాలనుకుంటున్నారు. Because of ఇక్కడ కొంతమంది విషయంలో third party, కొంతమంది విషయంలో మనీ. ఓకేనా? కొంతమంది వి విషయంలో ఆహ్, మిస్‌అండర్‌స్టాండింగ్స్ అంటే మెంటాలిటీస్ కలవక, అభిప్రాయాలు కలవక, కొంతమంది విషయంలో వద్దు. రేపు future లో ఏ ఏ ఇబ్బంది చాలా ఫేస్ చేయాల్సొస్తది. అదేదో ఇప్పుడే నేను ఈ రిలేషన్ నుంచి పక్కకెళ్ళిపోతే బెటర్ కదా! ఈ కొంతమందేంటి ఈ రిలేషన్‌లో ఇట్లనే ఉంటే నేను ఆహ్, తనకి నేను న్యాయం చేయలేను అనేది తను కొ కొంతమంది ఆలోచిస్తున్నారిక్కడ. Please angels give me one guidance card. Please give me one guidance card.
My God! ఎన్నొచ్చినాయి అసలు? Wait, wait, wait. Not the right time. Wait చేయండి అని చెప్తుంది కదా! Let go చేసేసి, ఇవన్నీ పక్కకు వదిలేసేసి, ఇది మీ టైం కాదు, రైట్ టైం కాదు. అందువల్ల మీరు దీన్ని వదిలేసి కొంతకాలం ఈ పరిస్థితిని ఇట్లనే వదిలేసి మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. అప్పుడు మాత్రమే మీ సిట్యుయేషను ఇంప్రూవ్ అవుతుంది. అప్పుడు దాకా నెగెటివ్ ఆర్ పాజిటివ్ ఏమీ ఆలోచించొద్దు అని ఆహ్, ఏంజెల్స్ చెప్తున్నారు. ఆహ్, రైట్. బట్ కొంతమంది ఏంటంటే ఇష్టం ఉండి కూడా కొన్ని పరిస్థితుల మూలాన దూరం వెళ్ళాలనుకుంటున్నారు ఈ రిలేషన్ నుంచి. ఇష్టం ఉండి కూడా దూరంగా వెళ్తున్న వాళ్ళు మీ పా మీ పార్ట్నర్స్ మీకు ఏమి లవ్ మెసేజెస్ పంపిస్తున్నారో చూద్దాము. వాళ్ళ కోసం మాత్రమే తీస్తున్నాను. మనీ మైండెడ్‌గా, సెల్ఫిష్‌గా, third party situation కోసం ఈ రిలేషన్ నుంచి బయటకు వెళ్ళిపోతున్న వాళ్ళ గురించి కాదిది. ఇష్టం ఉండి అభిప్రాయ భేదాలతోటి పరిస్థితుల వల్ల దూరం అవుతున్న వాళ్ళు, వాళ్ళ పర్సన్ మీకు ఏమి లవ్ మెసేజెస్ పంపిస్తున్నారో చూద్దాము. నీ నవ్వుతున్న ముఖం నన్ను అన్ని బాధల నుండి మరిపిస్తుంది. Keep smiling. ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ వల్ల కూడా మీ పార్ట్నరు ఆహ్, మీకోసం స్టాండ్ తీసుకోలేక మ్యారేజ్ దాకా వచ్చిన ఆహ్, ఈ దీన్ని కూడా కొంతమంది మ్యారేజ్ చేసుకోవాలనుకోని కూడా వెనక్కి తగ్గారు. Because of ఈ ఇష్యూసే. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్‌లో కూడా నేను నిన్నే ఫీల్ అవుతున్నాను, వెతుకుతున్నాను. మీ మీద ప్రేమ ఉండి కూడా కొంత కొంతమంది ఆహ్, తన లైఫ్‌లో మూవ్ ఆన్ అయిపోతున్నారు. అవ్వాలనుకుంటున్నారు. వద్దనుకుంటున్నారు. మన ఈ బంధాన్ని నేను ఇలాగే ముగిసిపోనివ్వను. తప్పకుండా ఇక ముందు జీవితాన్ని నీతోనే గడపాలనుకుంటున్నాను. తన మనసులో ఫీలింగ్ అనమాట. ఉండాలనుకుంటున్నారు. బట్ ఆ సిట్యుయేషన్స్ ఆహ్, ముందు ముందు ఎలా ఉంటాయో, ఎనర్జీస్ ఎలా మారతాయో, ఇక్కడ ఏంజెల్స్ కూడా గైడెన్స్ ఇచ్చారు కదా! సిట్యుయేషన్ ఇంప్రూవ్ అవుతుంది. వెయిట్ చేయండి అని. బట్ మీ పర్సన్ మనసులో కూడా అదే ఫీలింగ్ ఉంది. తనకి ఈ బంధాన్ని వదులుకోవాలని లేదు. బట్ ఆహ్, టెంపరరీగాన వదులుకొని పక్కకెళ్తున్నారు. ఇప్పుడు వద్దనుకుంటున్నారు. ప్రస్తుతానికి వద్దనుకుంటున్నారు కొంతమంది. నిజమైన ప్రేమంటే ఏంటో నిన్ను చూసే నేర్చుకున్నాను. అందుకు thank you, thank you, thank you.
తనకు తెలుసు. తను ఆహ్, స్టార్టింగ్‌లో ఇక్కడ మనీ పర్ మనీ మైండెడ్ అని చెప్పాను కదా! ఒక ప ఆహ్, కొన్ని సినారియోస్‌లో మీ పార్ట్నరు. ఆ పార్ట్నర్‌కి ప్రేమంటే స్టార్టింగ్‌లో అంతా మనీ. మనీతో ఏదైనా చేయొచ్చు. మనీ మనీ ఉంటే అన్నీ సాధించొచ్చు. అన్నీ ఆహ్, లగ్జరీస్ వచ్చేస్తాయి. అన్ ఎవరైనా తన వెంట వస్తారు అన్న ఆహ్, ప్రైడ్‌లో ఉన్నారు. బట్ మీ ప్రేమతోటి తనని తను చాలా వరకు మారారు. అయినా సరే ఇద్దరి మెంటాలిటీ తన మెంటాలిటీ తనకు తెలుసు. పూర్తిగా తను మారరు అని తనకు తెలుసు. ఎందుకంటే మనీ అంత ఆహ్, మనీ అంటే మీకంటే కూడా మనీ అంటేనే ఎక్కువ తనకి ఇంపార్టెన్స్. ఓకే. బ కాకపోతే నిజమైన ప్రేమంటే ఏంటో మిమ్మల్ని చూసే తను నేర్చుకున్నాను అని చెప్తున్నారనమాట. తన మనసుకు తెలుసు. ప్లీజ్ నాకు సెకండ్ ఛాన్స్ ఇవ్వగలవా? అంతా సరిచేస్తాను అంటున్నారు. బట్ ఇక్కడ తనేంటి ఒకవేళ ఇప్పుడు మీ రిలేషన్ నుంచి వద్దనుకొని పక్కకెళ్ళిపోయినా, రేపు future లో సిట్యుయేషన్ ఇంప్రూవ్ అయిన తర్వాత మీ దగ్గరికి వచ్చి మళ్ళీ ఈ సెకండ్ ఛాన్స్ అడిగి అంతా సరిచేస్తాను అని చెప్పాలనుకోని తన ఆలోచన అనమాట. త్వరలోనే తిరిగి నీ దగ్గరికి వస్తాను. Wait for me. అదే చెప్తున్నారు. ఈ సిట్యుయేషన్ ఇది సిట్యుయేషన్ కరెక్ట్ కాదు. future లో నేనొచ్చినప్పుడు ఆ రోజు మీతో చెప్తారు. త్వరలోనే నేనొస్తాను. అప్పటిదాకా నాతో నా కోసం వెయిట్ చేయండి. బట్ మీకు చాలామంది ఆహ్, చెప్పే ఉంటారు. కొంతమంది చెప్పకుండానే మీ లైఫ్‌లో నుంచి వెళ్ళాలని చూస్తున్నారు. ఓకేనా? అందుకని వద్దనుకుంటున్నారు. ఇవి సినారియోస్ అనమాట. ఓకేనా? ఇదండి ఇవాళ రీడింగ్. అందరికీ God bless you. Bye. ఓం నమః శివాయ.